హలో అండి, welcome back to my channel. ఈరోజు క్లాస్ త్రీ చెప్పబోతున్నాను. అయితే అంతకన్నా ముందు క్లాస్ వన్లో మనం ఏం చెప్పుకున్నాం, క్లాస్ టూలో ఏం చెప్పుకున్నాం ఒకసారి గుర్తెచ్చుకుందామా. క్లాస్ వన్లోని మనము మెటీరియల్స్ ఏముండాలి ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ అన్నది మనం చెప్పుకున్నాము. అవన్నీ రెడీ చేసుకున్నాక క్లాస్ టూలోని క్లాత్ మీద మనము డిజైన్ ఎలా గీయాలి అన్నది నేర్చుకున్నాము. ఈరోజు నేను ఫైవ్ టైప్స్ నేర్పిస్తున్నాను. మీకు ఆల్రెడీ ఫైవ్ డిజైన్స్ ఇచ్చాను కదా క్లాస్ టూలోని. మీరు ఒకవేళ అది చూసి ఉండకపోతే అందులో డిజైన్ మీరు చూసి అది మీరు జెరాక్స్ తీసుకుంటారో లేకపోతే అది చూసి డ్రా చేసుకోగలిగితే డ్రా చేసుకుంటారో చేసుకొని రెడీ చేసుకొని క్లాత్ మీద రెడీ చేసుకొని ఉంచుకుంటే ఈ క్లాస్ త్రీలోనే ఆ ఫైవ్ డిజైన్స్ ఎలా డ్రా చేయాలి, ఎలా చేయాలి అంటే సిస్టమేటిక్గా స్టెప్ బై స్టెప్ నేను చెప్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళ్ళిపోదామా?
ఒకటో నెంబరు డిజైన్ తోటి పెయింట్ వేయడం స్టార్ట్ చేద్దాము. దానికోసం మనము ఫ్రేమ్ ఒకటి తీసుకోవాలి కదా. ఆ ఫ్రేమ్ కరెక్ట్గా స్కేల్ సైజ్ అయితే మనకి దానికి కరెక్ట్గా ఆ డిజైన్కి ఆ సైజ్కి కరెక్ట్గా ఫిక్స్ అవుతుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫిక్స్ చేసి వాటరు బౌల్ ఒకటి తీసుకోండి, అలాగే వేస్ట్ క్లాత్, అలాగే పెయింట్ ఒక కలరు తీసుకోండి. ఆ కలర్ తోటే ప్రాక్టీస్ చేద్దాము. అయితే వాటర్లోని బ్రష్ కాసేపు ఉంచి తీసి కాస్త తుడిచేసి అప్పుడు పెయింట్ తీసి వేయండి, అప్పుడు చాలా బాగా వస్తుంది. అలాగే పెయింట్ కూడా పల్చగా ఉండేలా చూడండి. అలాగే చిటికిన వేలు చూసారా, దాని మీద క్లాత్ మీద ఆంచినట్టు ఉంచి అప్పుడు దాని మీద వేసామనుకోండి మనకి బ్యాలెన్స్ బాగా కుదురుతుంది, సన్నగా ఒకే పద్ధతిలో వస్తుందన్నమాట. మీరు ఈ డిజైన్ మొత్తం కూడా గీయండి, ఎందుకంటే ప్రాక్టీస్ చేయకుండా మనము డైరెక్ట్గా డిజైన్స్ వేయడానికి వెళ్ళిపోయామనుకోండి ఏమవుతుందంటే మధ్య మధ్యలో ముద్ద ముద్దలుగా పడిపోవడము అలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇంకా చాలా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. అలాంటి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. మనము ఏదైనా మంచి క్లాత్ అది తీసుకొని శారీస్ మీద వాటి మీద పెయింట్ చేసినప్పుడు ఇబ్బంది పడకూడదు, మనం ఫెయిల్ అవ్వకూడదు మెయిన్. అది మొత్తం శారీ అంతా వేస్ట్ అయిపోద్ది కదా. దానికన్నా ఇలా ప్రాక్టీస్ చేసి అప్పుడు మనము ఏదైనా శారీస్ మీద డ్రెస్సెస్ మీద పెయింట్ వేస్తే బాగుంటుంది. ముందు నేను మెలికలు తిప్పి చూపించాను కదా, తర్వాత పెద్ద పెద్ద రౌండ్లు, దాని తర్వాత మీడియం సైజ్ రౌండ్లు, తర్వాత స్మాల్ రౌండ్లు, ఆ విధంగా స్టెప్ బై స్టెప్ మీరు ఆ ప్రాక్టీస్ చేస్తూ రండి. బ్రష్ తిప్పినప్పుడు కూడా మీరు పాయింట్ బ్రష్తో వేసినప్పుడు మాత్రం పైకి నిలబెట్టినట్టు పెట్టి వేయండి, మీకు కనిపించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చూపించాను. అలాగే ఈ క్రాస్ లైన్లు, ఈ నెక్స్ట్ స్ట్రైట్ లైన్లు, ఈ సైడ్ పెద్ద లైను, అలాగా మనము మొత్తం డిజైన్ అంతా కూడా నెమ్మదిగా ప్రాక్టీస్ చేసినట్టుగా జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లోని పెయింట్ మాత్రం పల్చగానే ఉండాలి కానీ మరి గట్టిగా ఉండకూడదు.
ఇది పాయింట్ బ్రష్ ప్రాక్టీస్ అన్నమాట, సన్నగా రావడం కోసము బేసిక్ లైన్స్, షేప్స్ అవి ప్రాక్టీస్ చేయించాను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రెండో దానికి వెళ్ళిపోదామండి. ఇదేంటంటే మనము ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాం కదా, ఫ్లాట్ బ్రష్ ఒకటో నెంబరే తీసుకోండి. ఫ్లాట్ బ్రష్ మీరు గమనించినట్లయితే ఒక దగ్గర సన్నము, ఒక దగ్గర లావు వస్తుంది. ఈ టైప్ ఆఫ్ పెయింటింగ్ ఏంటంటే మనము నెంబర్స్ అవి వేసినప్పుడు వేస్తే చాలా కలగా అనిపిస్తుంది, అక్షరాలు రాసినప్పుడు కానీ. అయితే ఇది మామూలుగా ఫ్లవర్స్కి వాటికి కూడా బాగుంటుందండి. ఫ్లాట్ బ్రష్ యూస్ చేయడం ఎలాగన్నది మీకు కొంచెం ప్రాక్టీస్ అవ్వడం కోసము ఈ డిజైన్ అయితే ఇచ్చాను. ఈ మెలికల్లో మీరు ఎప్పుడైతే తిప్పగలుగుతారో కరెక్ట్గాను మీకు ఈ ఫ్లాట్ బ్రష్ వాడడం కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. ముందు మనం ఏంటంటే పాయింట్ బ్రష్ యూస్ చేయడము, అలాగే ఈ ఫ్లాట్ బ్రష్ యూస్ చేయడము నేర్చుకోగలిగితే తర్వాత మనం డిజైన్స్ కూడాను స్టెప్ బై స్టెప్ నేర్చుకోగలుగుతాము. అంతేనండి, అయిపోయింది కదా. ఈ రెండు ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం డిజైన్స్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఓన్లీ అవుట్లైన్ ఏంటంటే చాలా చిన్న చిన్న డిజైన్లా ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనము పుట్టి అవుట్లైన్ ఇచ్చేస్తే సరిపోతుంది. అయితే ఈ డిజైన్ చూడండి, మీకు కొంచెం పెద్ద డిజైన్ ఇచ్చాను, ఎందుకంటే అటు గీసినట్టు ఉంటుంది, అటు ప్రాక్టీస్ అవుతుందన్న ఉద్దేశంతో పెద్ద డిజైన్ ఇచ్చానన్నమాట. అస్సలు విసుగు చెందకండి. విసుగు వచ్చింది అంటే మీరు చే ఇష్ట ఇష్టపడి చెయ్యట్లేదని అర్థం. మీకు ఎప్పుడైతే ఇష్టం ఉంటుందో ఎంత కష్టమైనా మీకు కష్టం అనిపించదు, చాలా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేస్తారు. అలా చేస్తేనే ఇలాంటి వాటికి బాగుంటుందండి. నిజంగా ఇష్టం లేని వాళ్ళు చేశారనుకోండి శ్రమలాగే ఫీల్ అవుతారు. మీరు ఈ అవుట్లైనింగ్ చిన్న డిజైన్లకి చూడండి, కాడలకి గ్రీన్ కలర్ ఇస్తూ అవుట్లైన్ వేస్తున్నాను. చూసారా, ఈ డిజైన్కి ఉట్టి అవుట్లైన్ ఇచ్చేస్తే చాలు, దానికి ఒక లుక్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ చిన్న చిన్న ఆకులు చిన్న చిన్న పువ్వులు ఉన్నాయో వాటికి ఉట్టి అవుట్లైన్ ఇచ్చేస్తే సరిపోతుంది. జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఏంటంటే మనకి బ్రష్ పక్కన ఇలాగ కుచ్చు సపరేట్ అయిపోయినట్టు, ఒకటి రెండు సపరేట్ అయిపోయినట్టు అనిపిస్తాయి కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే వాటర్లో తడిపిన తర్వాత మళ్ళీ పెయింట్లో కాస్త అటు ఇటు కదపండి. కదిపేసి అప్పుడు బయటికి తీసి క్లాత్ గట్టిగా ప్రెస్ చేశారంటే మీకు ఇంకా కుచ్చు విడిపోయినట్టు ఉండదు. మీకు ఇలాగ అవుట్లైన్స్ వేసిన డిజైన్లకి చాలా పెర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా సన్నగా చక్కగా వచ్చేస్తుంది. ఇది టిప్పు. ఈ టిప్ నేనైతే ఇక్కడ మీకు ఫస్ట్ చెప్తున్నాను. ఇలాంటి ఎన్నో టిప్స్ మీకు రానున్న క్లాసెస్లోనే మీకు నేర్పిస్తున్నప్పుడు ఒకటి ఒకటి చెప్తూ ఉంటానండి. అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి టిప్స్ కూడా అప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఒక గ్రీన్ అంతా వేసేసిన తర్వాత ఆ బ్రష్ని శుభ్రంగా కడిగేసి తుడిచేసి అప్పుడు మళ్ళీ వేరే కలర్ తీసుకొని ఇక్కడ ఫ్లవర్స్కి అయితే పెయింటింగ్ చేస్తున్నాను. మీరు గమనించారు, ఇక్కడ రెండు రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఒక ఫ్లవర్కి హార్ట్ సింబల్ లాంటి రేఖలు ఉంటే ఇంకొక ఫ్లవర్కి ఎగ్ షేప్ లాంటి రేఖలు ఉన్నాయి. హార్ట్ హార్ట్ సింబల్లా ఉన్న రేఖలు ఉన్న పువ్వులకి ఈ రాణి కలర్ వేశాను. అలాగే ఎగ్ షేప్లో ఉన్న వాటికి బ్లూ కలర్ వేశాను అనమాట. మనము అవి కూడా మనం ఏదైనా డిజైన్ వేసినప్పుడు పువ్వులు ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో మనము డిజైన్లోనే కాదు వేసే పెయింటింగ్లో కూడా చూపించాలి. ఇంకా మధ్యలోని మనము రౌండ్ని ఈ ఎల్లో కలర్ పెయింట్ తోటి వేసేస్తున్నాం అనమాట. అంతేనండి, ఓన్లీ అవుట్లైన్ డిజైనింగ్ అనమాట ఇది. చూసారా చక్కగా వచ్చింది. ఇలాగ దీన్ని ఇలాగా చీర మీద అక్కడక్కడక్కడక్కడ వేసుకుంటే ఎంత క్యూట్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ అండి ఓన్లీ ఫిల్లింగ్. ఓన్లీ ఫిల్లింగ్ ఏంటంటే దీనికి కొంచెం పెద్దదైనా పర్వాలేదు, చాలా చక్కగా వస్తుంది. దీనికోసం ఫ్లాట్ నెంబర్ బ్రష్, ఒకటో నెంబర్ బ్రష్ తీసుకోండి. స్టార్టింగే కదా, పాయింట్ బ్రష్తో ప్రాక్టీస్ చేయండి అని అనుకుంటారు చాలామంది. లేదండి, మీకు రెండు బ్రష్లతోటి ప్రాక్టీస్ చేయించాను కదా, అందువల్ల మీరు ఇంకా ఫ్లాట్ నెంబర్ బ్రష్ తోటి ఇది యూజ్ చేయొచ్చు. మధ్యలో లైట్గా వాటర్ అప్లై చేయండి, ఎక్కువ అక్కర్లేదు, లైట్గా అప్లై చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ కదా, నెక్స్ట్ టైం నుంచి మీరు ఏంటంటే ఇంకా ఫిల్లింగ్కి కూడా మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కదా, మధ్యలో కాస్త మీకు స్ప్రెడ్ అవ్వడం కోసం వేయడం కష్టమైతే మీకు అది ఆ మధ్యలో వాటర్ ఉండడం వలన తొందరగా పెయింట్ స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకని వేయించాను. అలాగే ప్రాక్టీస్ చేసినప్పుడు ఇలాగే చేసుకోవడం చాలా బెటర్ అనమాట. నెక్స్ట్ మీరు గమనించారా, బ్రష్ వేసినప్పుడు పాయింట్ బ్రష్ తోటే మీరు ఆ మెలికి తిప్పగలరు, కానీ చూసారా మీరు ఫ్లాట్ బ్రష్తో కూడా తిప్పగలిగినట్టు చూపించాను. మీరు అది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే మనము పాయింట్ బ్రష్తో ఎన్ని ఆకులైనా వేస్తాము, ఎంతకని కష్టపడతామండి, చాలా కష్టం కదా. అదే ఫ్లాట్ బ్రష్ అనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. అందుకని ఫ్లాట్ బ్రష్ తోటే ఫిల్లింగ్స్ ఎప్పుడైనా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవడం చాలా బెటర్. చూసారా ఫ్లాట్ బ్రష్ తోటి ఆ ఈయన కూడా లాగేశాను. చాలా సింపుల్ అండి, చాలా తేలిగ్గా మీకు ఫ్లాట్ బ్రష్ అటు తిక్కు వస్తుంది, మనం కావాలనుకుంటే ఒక సైడ్ నుంచి ఇలా లాక్కెళ్తే సన్నగా కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ పువ్వులు చూసారా, పువ్వులకి మనము మధ్యలో చిన్న ఇది అంతా పెయింట్ వేసేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ చుట్టూ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే సెంటర్లోనే ముందు ఫిల్ చేసేసుకుంటే మనకి చుట్టూ వేయడం తేలికైపోతుంది.
ఇక్కడ మూడు పువ్వులు ఒకే కలర్ దా రంగుతోటి పెయింట్ తోటి యూస్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, నేను క్లియర్ చేస్తాను, సరేనా? లోపల చూసారా, ఎల్లో కలర్ పెయింట్తో ఫిల్ చేస్తాను, అంతేనండి, ఓన్లీ ఫిల్లింగ్. ఇది కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది చక్కగాను. ఇప్పుడు మీకు ఇంకొకటి ఏంటంటే ఫిల్లింగ్ ప్లస్ అవుట్లైనింగ్ రెండు కూడా ఒకే డిజైన్కి అప్లై చేస్తున్నా చూడండి. ఫస్ట్ మీకు చూపించినట్టుగా ఫిల్లింగ్ ముందు చేసేస్తున్నాను. ఆకులు ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత పువ్వులు కూడా ఫిల్లింగ్ చేసేసుకున్నాక అప్పుడు ఫైనల్గా అవుట్లైన్ అవుట్లైనింగ్ వేయించుకుంటూ వెళ్ళాలన్నమాట. నేను ఇక్కడైతే అవుట్లైనింగ్ కోసం అని చెప్పేసి రేడియం కలర్ యూస్ చేశాను, బ్రైట్గా కనిపించడానికి. ఏదైనా మీకు అవుట్లైనింగ్ అలాంటివి ఏవైనా ఇచ్చినప్పుడు మనకి అట్రాక్టివ్గా కనిపించే కలర్ యూస్ చేస్తే డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను లోపల వాటర్ అప్లై చేయలేదు, ఎందుకంటే మీకు ఒకసారి ప్రాక్టీస్ చేయించాను కదా వాటర్ అప్లై చేసి, ఇంకా మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. వాటర్ అప్లై చేయక్కర్లేదండి. ఇంకా చక్కగా మధ్యలో ముందు వేసేసి తర్వాత అంచులంతా అలాగా లాక్కొని వచ్చేసారంటే మీకు డిజైన్ చాలా నీట్గా చక్కగా వచ్చేస్తుంది అనమాట. క్లాస్ ఫోర్కి వెళ్ళేసరికి మరికొన్ని డిజైన్స్ అవి షేడింగ్స్ తోటి నేర్పిస్తాను. ఇది ఈ లోపల ప్రాక్టీస్ చేసి రెడీగా ఉండండి.
నెక్స్ట్ మీరు చూసినట్లయితే ఇది పాయింట్ బ్రష్ తోటి నేను అవుట్లైనింగ్ ఇస్తున్నాను అనమాట. స్టెమ్ కూడా సన్నగా ఉంది కదా, సన్నగా ఉండడం వలన పాయింట్ బ్రష్ యూస్ చేశాను సన్నగా ఉండడానికి. నెక్స్ట్ ఆకు చుట్టూ, ఆకు లోపల ఈనెలు గట్రా ఏమీ ఇవ్వలేదు కాబట్టి డిజైన్లోనే ఆకు చుట్టూ జస్ట్ ఇలా అవుట్లైనింగ్ ఇచ్చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మధ్యలోని ఈనెలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఈ అవుట్లైనింగ్ ఇచ్చినప్పటికండి కొంచెం మనం ఫిల్లింగ్ చేసిన రంగు ఆరిపోయిన తర్వాత అవుట్లైనింగ్ ఇచ్చామనుకోండి, మనకి ఏంటంటే అది దీనికి అంటుకోకుండా ఉంటుంది. ఏదైనా అవుట్లైనింగ్ ఇచ్చేస్తున్న కొద్దీ దానికి ఎంత అందం వస్తుందో చూసారా. ఇంక ఇలాంటి షేడ్స్ ఇంకా అందాన్ని తెస్తూ ఉంటే ఇంకా రకరకాల షేడ్స్ ఉంటాయండి ఇందులోని. అవన్నీ కూడా నేను ముందు ముందు నేర్పిస్తాను. పెయింటింగ్ అన్నది మీకు మెయిన్ టైం కలిసి వస్తుందండి. వర్క్ చేయడం అంటే కొంచెం టైం ఎక్కువ తినేస్తుంది. పెయింటింగ్ టైం కలిసి వస్తుంది, చాలా క్లాస్ లుక్ని ఇస్తుందండి. ముఖ్యంగా కాటన్ శారీస్ వాడే వాళ్ళకైతే ఇంకా క్లాస్ లుక్ వస్తుంది.
అయిపోయిందండి. One two three four five five types స్టార్టింగ్ది నేర్పించున్నాను. ఇంకా మీకు నెక్స్ట్ క్లాస్లోనే మరికొన్ని చెప్తాను పెయింటింగ్ వేసే విధానాలు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. క్లాస్ ఫోర్లో మళ్ళీ కలుద్దాం.